ఈరోజు ఆదోని నియోజకవర్గం జి హోసల్లి గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టిన ఆదోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మదిరే భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జి హోసల్లి గ్రామ ప్రజల సభ్యత్వ నమోదు కార్యక్రమంకి భారీ స్పందన చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు జి హోసల్లి రాఘవరెడ్డి, ప్రహ్లాద్ రెడ్డి, విశ్వాంత్ రెడ్డి, శ్రీనివాసులు, వాల్మీకి గోపాల్, వాల్మీకి దేవ, వాల్మీకి రాఘవేంద్ర, ఆదోని టీడీపీ సీనియర్ నాయకులు ఏసీ శ్రీకాంత్ రెడ్డి, సౌదీ పరీక్, మాజీ కౌన్సిలర్ రామచంద్ర, గోపాల్ రెడ్డి, ఫక్రుద్దీన్, మాజీ కౌన్సిలర్ మల్లికార్జున, సోమశేఖర్ రెడ్డి, మల్లేశ్వరప్ప, మదికేరి రామకృష్ణ, ఎండి హుస్సేన్, నారాయణపురం శాషావలి, ఎస్వి శ్రీనివాసులు, బిటి సీనా, హోసల్లి రఘునాథ్ రెడ్డి, మదిరే మాజీ సర్పంచ్ గోవిందు, సలకలకొండ సీనా, విరుపాపురం బద్రి రమేష్, షేక్ అన్న, తిమ్మప్ప, శ్రీనివాస్, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మోదీని పోదా పోతా అంటే సరే పోపంట.
కానీ ఇంకా థర్టీ పర్సెంట్ ఉండదు సీజన్.
సీజన్ ఉంది, ఆయన ఆయన బయటికి తెచ్చుకోలేదు.
కొంచెం కారాలు బొందులు ఉంటాయి.
అಲ್ಲ, ఇదైనా బుల్తుంది. ఇంకో ఇంకో బర్రే.
ఏ చంద్ర, లోన్ పో బా చూసుకోడా చంద్ర.
నన్ను మాట్లాడితే రికార్డ్ అవుతుంది, ఊరుకో ఉండండి. నాకు ఇంకా మళ్ళీ లేపుతావు ఇంకా.
సర్పంచ్
ఆ కింద పాపం.
కాబోయే సర్పంచ్ కూడా.
లేటప్పా.